ॐ श्रीगणेशाय नमः श्रीसरस्वत्यै नमः श्रीपादवल्लभृसिंहसरस्वती श्रीगुरुदत्तात्रेयाय नमः वक्रतुण्डमहाकाय कोटिसूर्यसमप्रभा निर्विघ्नं कुरु मे देव సర్వకార్యేషు సర్వదా ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం బుధ రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు ప్రేక్షక మహాశేయులందరికీ నమస్సుమాంజలు ఈ జూన్ మాసం ఈ జూలై నెలలో ఆయుష్ ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను మీకున్న కష్టాలన్నీ తొలగాలి ఆనందంగా ఉండాలని మనసావాచ ప్రార్థిస్తున్నాను ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను జూలై నెలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం రవి పదహారో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి రిపీట్ రవి పదహారో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తరువాత కర్కాటకంలోకి వస్తున్నాడు అలాగే కుజుడు జూలై ఇరవై ఆరు వరకు సింహరాశిలో సంచరించి తరువాత రాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు ఈ నెల అంతా కూడా కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు గురువు ఈ నెల అంతా కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు ఈ నెల జూలై ఇరవై నాలుగో తారీఖు వరకు వృషభ రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలో సంచరిస్తున్నాడు ఇది జూలై మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకున్నాం ఇప్పుడు జూలై నెల మాస ఫలితాలు ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకున్నాం తులారాశి జూలై ద్వాదశ రాసుల యొక్క ఫలితాల్లో తులారాశి గురించి మనం తెలుసుకుందాం గోచార రీత్యా తులారాశి అంటే చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి మన నక్షత్రం తెలియని వారు ఏ విధంగా చూసుకోవాలి అనేటువంటి మనం తెలుసుకుందాం నక్షత్రం తెలియకపోయినా మీ పేరులో మొదటి అక్షరం రా కాని రే కాని రూ కాని రే కాని రో కాని తా అనే అక్షరములు కలవారు తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వాటికి వర్తిస్తాయి తులారాశిని చూసుకోవచ్చు గ్రహస్థితి ఏ విధంగా ఉంది కూడా మనం తెలుసుకున్నాం తర్వాత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి ఈ తులారాశి వారికి ఈ మాసంలో ఆర్థిక పరంగా కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ నెల అంతా కూడా కొంత జాగ్రత్తగా నడుచుకోవాలి ఈ తులారాశి వారు మీరు ఎంత మంచిగా ఉన్నా మిమ్మల్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు సంఘంలో జాగ్రత్తగా ఉండండి కుటుంబ సభ్యులు మీకు పెద్దవారితో కొంత గొడవలు సూచనలు ఉన్నాయి కుటుంబ సభ్యుల్లో పెద్దవారితో గొడవలు వచ్చేటువంటి ఉన్నాయి కాబట్టి ఆచితూచి మాట్లాడుకోండి అంటే కుటుంబ పెద్దతోటి కుటుంబ పెద్దల సహాయ సహకారాలు మీరు తీసుకోండి తప్పకుండా వారు మీకు సహకరిస్తారు బెట్టింగ్లు జోలికి వెళ్ళకండి డబ్బులు పోగొట్టుకోవడం జరుగుతుంది షేర్ మార్కెట్ల జోలికి వెళ్ళకండి ఈ నెలలో కొంత నష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వ్యాపారస్తులకు వడిదెలుకులు ఎక్కువగా ఉంటాయి ఉద్యోగాలు ప్రయత్నాలన్నీ కూడా కొంత లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ తులారాశి వారికి కొత్త వ్యాపారాలు చేయాలి అనుకునేవాళ్ళు అనుభవం లేకపోండా అనుభవం లేకుండా వ్యాపారాలు చేయకండి అనుభవం ఉన్నవారితో కలిసి మాత్రమే వ్యాపారాలు చేసుకోండి లాభాలు పొందగలుగుతారు గతంలో చేసినటువంటి అప్పులన్నీ కూడా ఈ మాసంలో కొంతమేర తీర్చుకోగలుగుతారు కోర్టు వ్యవహారాలన్నీ కూడా వాయిదా పడతాయి విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి మీ కొడుకులు కూతుళ్ళు మీకు ఆర్థిక పరంగా సహకరిస్తారు అంటే అక్కడి నుంచి డబ్బులు పంపించడం కూడా జరుగుతుంది కొన్ని ఇబ్బందులు తీరుతాయి గవర్నమెంట్ ఉద్యోగస్తులు కొంత జాగ్రత్తగా ఉండండి మీరు పై అధికారులతోటి కఠినంగా మాట్లాడవద్దు వారికి ఆచితూచి మాట్లాడండి ప్రేమికుల మధ్య వివాదాలన్నీ కూడా కొంతమేర తొలిగిపోతాయి ఒకరినొకరు అర్థం చేసుకోవడం కూడా జరుగుతుంది పనుల వల్ల కొంత ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కార్యాలయాల్లో సినిమా రంగంలో ఉన్నవారికి టీవీ రంగంలో ఉన్నవారికి మంచి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది శ్రమ ఎక్కువగా ఉంటుంది ఫలితం కూడా బాగుంటుంది అలాగే ముక్కుసూటిగా మాట్లాడకండి ఎదుటివారు నొచ్చుకుంటారు అది మనసులో పెట్టుకుంటారు తర్వాత మీరు ఇబ్బంది పడేటువంటి సూచన కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి గృహ నిర్మాణాలని కూడా ఆలస్యం అవుతాయి అంటే ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వారికి కూడా ఈ మాసంలో కుదరదు కొంత లేట్ అయ్యేటువంటి సూచన కనిపిస్తున్నాయి ప్రయాణాల్లో కొన్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి కాబట్టి ప్రయాణాలు రాత్రిపూట చేయకండి అలాగే విలువైనటువంటి వస్తువులు కొంతమేర చేజారిపోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి కాంట్రాక్టర్లో ఉన్నవారు కూడా మంచి ప్రభుత్వ తరఫున కొంత మీకు సహాయ సహకారాలు అందుతాయి విలువైనటువంటి వస్తువులు గోల్డ్ కానీ డైమండ్స్ కానీ చాలా జాగ్రత్తగా పెట్టుకోండి విద్యార్థుల మధ్య ఈ నెలలో కొంత మానసిక అశాంతత ఏర్పడుతుంది విద్యార్థులకి ఎవరితోనూ గొడవ పెట్టుకోకండి చెడు స్నేహితులతోటి మద్యపానానికి వాటికి వెళ్ళకండి కార్యాలయాల్లో కొంత ఒత్తిడి ఏర్పడుతుంది స్త్రీలకి అలాగే అంతంత మాత్రంగా వ్యాపారాలు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి విదేశాల్లో వ్యాపారం చేస్తున్నటువంటి వారికి సూపర్ మార్కెట్లు ఉన్నవారికి కూడా అంత లాభదాయకంగా లేదు పిల్లలకు కుటుంబంలో ఒక పెద్దల యొక్క సహాయ సహకారాలు అందుతాయి ఆరోగ్యం పట్ల కొంత ఖర్చు కూడా చేయాల్సినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఇంటర్వ్యూల్లో పాస్ అవుతారు అనవసరంగా మాట జారవద్దు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి ఆచితూచి మాట్లాడండి లేకుంటే సమస్యలు వచ్చి ఇరుక్కుపోతాయి రాజకీయ నాయకులు కూడా చాలా చాకచక్యంగా ప్రవర్తించుకొని ముందుకు సాగండి సంఘంలో మంచి గౌరవ మర్యాదలు మీకు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అలాగే సంఘంలో మీకు ఒక గొప్ప స్థానాన్ని కూడా ఏర్పరిచేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి రాజకీయ పరంగా మహిళా మండలి వాళ్ళు తదితరులు అందరూ కూడా ప్రభుత్వం తరఫున ఒక గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి చిన్న తరహా పరిశ్రమలకు సహాయ సహకారాలు అందుతాయి గవర్నమెంట్ తరపు నుంచి మీరు ఇంకా అధికమైనటువంటి లాభాలు పొందాలన్నా ఆర్థిక పరంగా ఎదగాలన్నా కుటుంబంలో కలతలు తీరాలన్నా గణపతిని దర్శించండి లక్ష్మీ గణపతి స్వామికి గరికని సమర్పించి స్వామివారికి తీపి పదార్థం లడ్డూలు నైవేద్యంగా పెట్టి అందరికీ పంచటం వల్ల ఆర్థిక పరంగా మీకు ఎదుగుదల ఉంటుంది కుటుంబ పరంగా ఎదుగుదల ఉంటుంది మీరు ఉన్నత స్థానానికి ఎదగలుగుతారు మీకు వ్యక్తిగత జాతకాలు చూపించుకోవాలి అనుకునే వారికి తప్పకుండా మీరు నాకు ఇందు నెంబర్ కాంటాక్ట్ చేయండి మీకు నేను సహకరించగలుగుతాను సర్వే జనాశనం